ఎదురింటి మంగమ్మ. పూర్వకాలం శంభవరం అనే గ్రామంలో రామన్న అని ఒక ఆసామి, అతనికి సుబ్బన్న అనే తమ్ముడు, గౌరీ అనే చెల్లెలు ఉండేవారు. రామన్న భార్య లక్ష్మి సుబ్బన్నని గౌరిని ఎంతో అభిమానంగా ప్రేమగా చూసేది. ఆ కుటుంబం ఆ గ్రామానికి ఆదర్శప్రాయంగా ఉండేది. ఒకసారి వీళ్ళు ఉంటున్న చంపక దేశానికి పొరుగున ఉన్న దేశంతో యుద్ధం వచ్చింది. శత్రు సైనికులు సరిహద్దులో ఉన్న ఈ శంభవరం గ్రామం మీదకి వచ్చేస్తున్నారు అని పుకారు వచ్చింది. దాంతో గ్రామస్తులంతా భయపడి ఊరు వదిలి పారిపోయారు. అందరితో పాటు రామన్న కుటుంబం కూడా మరొక గ్రామానికి వలస వెళ్ళిపోయింది. ఆ తర్వాత శంభవరం గ్రామాన్ని శత్రువులు ఆక్రమించారు. రామన్న కొత్త చోట కొత్త జీవితం ప్రారంభించవలసి వచ్చింది. సుబ్బన్నకు చదువు అవ్వలేదు, కానీ రామన్నకు బాగా చదువు వచ్చింది. లక్ష్మికి సంగీతం వచ్చును. ఇద్దరూ కలిసి చిన్న గురుకులం స్థాపించారు. గౌరి ఇల్లు చూసుకుంటూ అన్నకు వదినకు చేదోడు వాదోడుగా ఉండేది. సుబ్బన్న సమీపంలో ఉన్న అరణ్యం నుంచి కట్టెలు, పనికి వచ్చే ఇతర వస్తువులు తెచ్చేవాడు. ఒక సంవత్సర కాలంలో రామన్న కొంత డబ్బు వెనక్కి వేసి రెండెకరాల భూమి కొన్నాడు. సుబ్బన్న అరణ్యానికి పోవటం మానేసి వ్యవసాయం ప్రారంభించాడు. కుటుంబ పరిస్థితి మళ్ళీ బాగుపడుతూ ఉన్నది. రామన్న సొంత ఇల్లు కొనుక్కోవాలని ఆలోచన చేశాడు. అందుకు కారణం అతను గ్రామానికి వచ్చిన నాటి నుంచి ఒక ఇల్లు అమ్మకానికి ఉన్నది. ధర కూడా అట్టే లేదు. అయినా దాన్ని కొనడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఆ ఇల్లు కొనాలని రామన్న ఉబలాట పడుతూ ఉంటే పక్కవాళ్ళు చూసి, అలాంటి తెలివి తక్కువ పని చేయకు, ఆ ఇంటి ఎదురింట్లో ఉన్న మంగమ్మ చాలా ప్రమాదకరమైన మనిషి అని అన్నారు. ఒకరిద్దరు శ్రేయోభిలాషులు కూడా అదే మాట అన్నారు. ఒక ఆడ మనిషికి భయపడి చబగ్గా వస్తున్న ఇల్లు వదులుకోవడం రామన్నకు నచ్చలేదు. డబ్బు సమకూడగానే అతను ఆ ఇల్లు కొనేసి మంచి రోజు చూసి గృహప్రవేశం చేశాడు. గృహప్రవేశానికి ఎదురింటి మంగమ్మ కూడా వచ్చింది. ఎంతో కాలానికి తన చుట్టుపక్కలకు ఒక కుటుంబం వచ్చినందుకు ఆమె చాలా సంతోషాన్ని వ్యక్తపరిచింది. మంగమ్మ ఇంట్లో ఆమె ఆమె భర్త ఉంటున్నారు. వారికి పిల్లలు లేరు. బంధువులున్నారు, కానీ మంగమ్మకు వారితో పడదు. మంగమ్మ లక్ష్మితో స్నేహం చేసింది. కొంతకాలం బాగానే గడిచింది. లక్ష్మి తన ఇంటికి వచ్చిన పిల్లలకు సంగీతం నేర్పేది. రామన్న దొడ్లో చెట్టు కింద పిల్లలకు చదువు చెప్పేవాడు. గౌరి వంట పని, ఇంటి పని అంతా చూసుకునేది. సుబ్బన్న ఉదయమే లేచి పొలానికి వెళ్ళి పొలం పనులు అవి అన్నీ చూసుకుని మళ్ళీ రాత్రికి ఇల్లు చేరుకునేవాడు. మంగమ్మ గౌరిని రోజు కాసేపు తన ఇంటికి పిలిచి కబుర్లు చెప్పేది. చిన్న వయసులోనే ఆమె భారీ పనులు చేస్తున్నందుకు జాలిపడి అయినా అంత పని నువ్వే చేస్తావేం? మీ వదినకు కూర్చుని పాటలు పాడడం తప్ప ఇంకో పని రాదా అని అడిగేది. అలా అనకండి, మా వదిన దేవత. వచ్చే సంవత్సరం నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. పని నేర్చుకోవాలని అంతా నాకు అప్పచెప్పింది. మా వదిన నాకు కావలసినవన్నీ కొనిపెడుతుంది. నన్ను ఎంతో అభిమానంగా ప్రేమగా చూసుకుంటుంది అని గౌరీ వినయంగా జవాబు చెప్పింది. నీలాంటి ఆడపడుచు రావడానికి ఎన్ని దేవుళ్లకు మొక్కాలో, ఎంత డబ్బిచ్చినా నీలా ఎవరూ పనిచేయరు. మీ వదిన అదృష్టం. అయినా మరీ ఇంత అమాయకురాలివి ఎలా బతుకుతావో ఏమిటో అని మంగమ్మ గౌరి మీద చాలా జాలిపడేది. ఈ రకం మాటలు మొదట్లో గౌరి మీద పని చెయ్యలేదు. కానీ క్రమంగా ఆమెలో అనుమానం తల ఎత్తింది. తాను తెలివి తక్కువది కనుకనే తన వదిన తన చేత అడ్డమైన వెట్టి చాకిరీ చేయిస్తూ తాను సుఖంగా కూర్చుంటున్నది. ఈ అనుమానం వచ్చినప్పటి నుంచి గౌరికి తన వదిన దుర్మార్గురాలుగా కనిపించసాగింది. మంగమ్మ సుబ్బన్న మీద కూడా ఇలాగే జాలి చూపించేది. నిన్ను ఎవరు రామన్నకు తమ్ముడివి అని అనుకోరు, అతని పాలేరువి అని అనుకుంటున్నారు అనేది మంగమ్మ అతనితో ఒకసారి. ఏం చేస్తాను, నాకు చదువు రాలేదు, ఊరికే కూర్చోవడం ఇష్టం లేదు. అన్నయ్య నన్ను బాగానే చూసుకుంటున్నాడు, ఎవరు ఏమనుకుంటే నాకేం అన్నాడు సుబ్బన్న. ఊరందరికీ చదువులు చెప్పే మీ అన్న నీకు చదువు చెప్పలేకపోయాడా? అయినా నీకు చదువు వస్తే తనకు ఊడిగం చేసేవాళ్ళు ఎవరుంటారు? అందుకే నీకు చదువు రాకుండా చేశాడు అన్నది మంగమ్మ. సుబ్బన్నకు కూడా క్రమంగా మంగమ్మ మాటలు నిజం అనిపించసాగాయి. ఈ సంగతి ఎవరితో చెప్పుకోవాలో అతనికి తెలియలేదు. చెల్లెలు గౌరికి అతను చెప్పుకున్నాడు. గౌరి తన కూడా సుబ్బన్నకు చెప్పుకున్నది. తమ ఇద్దరికీ ఏదో అన్యాయం జరిగిపోతున్నది అని ఆ ఇద్దరూ నిర్ధారణ చేసుకున్నారు. గౌరికి కూడా సంగీతం వచ్చును. ఆమె ఒక రోజున లక్ష్మితో, వదిన, ఇంటి పని చేసి చేసి నాకు విసుగు వస్తోంది వదిన, కొంతకాలం నువ్వు ఆ పని చూడు, నేను పాఠాలు చెప్తాను అన్నది. అందుకు లక్ష్మి వెంటనే ఒప్పుకున్నది. సుబ్బన్న కూడా తన అన్నతో, నా ఒంట్లో బాగుండటం లేదు, కొంతకాలం పాటు ఇంట్లో ఉండి చదువుకుంటాను, పొలం పనికి మనం ఒక పాలేరుని పెట్టుకుందాం అన్నాడు. అందుకు రామన్న సంతోషంగా అంగీకరించాడు. లక్ష్మి ఇంటి పనులు సునాయాసంగా చేసుకుపోతున్నది. కానీ పాఠాలు చెప్పడం గౌరీ వల్ల కావటం లేదు. తాను చెప్పేది త్వరగా నేర్చుకోవటం లేదు అని ఆమె పిల్లల మీద కారాలు మిరియాలు నూరేది, విసుక్కునేది. ఈ బాధ భరించలేక సంగీతం నేర్చుకునే పిల్లలు ఒకరొకరుగా చాలామంది మానుకున్నారు. ఆదాయం తగ్గిపోయింది. ఏడాది పాటు ఇంట్లో కూర్చున్నా కూడా సుబ్బన్నకు చదువు వంట పట్టలేదు. వ్యవసాయం చేయడంలో పాలేరు కూడా శ్రద్ధ చూపలేదు. ఆ రాబడి తగ్గిపోయింది. అందులో కొంతవాడి జీతం కిందే పోయింది. ఇలా జరగడం వల్ల లక్ష్మి గౌరికి ఆ ఏడు చేయిద్దాం అనుకున్న కాసుల పేరు చేయించలేకపోయింది. రామన్న తాను కొందాము అనుకున్న మరొక ఎకరం పొలం కూడా కొనలేకపోయాడు. లక్ష్మి గౌరీని దగ్గరకు తీసుకుని, నువ్వు సంగీత పాఠాలు చెప్పవద్దు, నీకు ఇంటి పని భారంగా ఉంటే ఇంటి పనితో పాటు సంగీత పాఠాలు కూడా నేను చెప్పుకుంటాను అన్నది. రామన్న తన తమ్ముడిని దగ్గరకు తీసుకుని, నీ ఒంట్లో ఆరోగ్యం చిక్కే వరకు నేను పొలం పొలం స్వయంగా చూసుకుంటూ పాఠాలు చెప్పుకుంటాను అన్నాడు. ఈ ఏర్పాటు గురించి గౌరి కానీ సుబ్బన్న కానీ ఏమీ అనలేదు. అది మొదలు లక్ష్మికి రామన్నకు శ్రమ చాలా ఎక్కువైంది. మంగమ్మతో మాట్లాడడానికి గౌరికి సుబ్బన్నకు కూడా తీరిక ఎక్కువైంది. మంగమ్మ వారిద్దరిని చాలా అభినందించింది. మంగమ్మ మూలానే గౌరిలోనూ సుబ్బన్నలోనూ ఈ మార్పు వచ్చిందని లక్ష్మికి రామన్నకు తెలుసు. తమ మంచితనంతో వాళ్ళిద్దరిని మార్చాలని చూశారు. కానీ ఆ ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు. అందుచేత రామన్న ఒక ఉపాయం ఆలోచించాడు. ఒక రోజున రామన్న లక్ష్మి ఏదో రహస్యంగా మాట్లాడుకుంటున్నట్టు నటించారు. గౌరీ సుబ్బన్న వాళ్ళ సంభాషణ పొంచి విన్నారు. వాళ్ళకు వినిపించేలాగే భార్యాభర్తలు ఇలా మాట్లాడుకున్నారు. గౌరికి పనిచేయడం ఇష్టమేనుట, కానీ నాకు సాయం చేయడం ఇష్టం లేదుట. మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం అని తెలియక గౌరి మీద నాకు నేరాలు చెబుతున్నది మంగమ్మ. నేను నమ్ముతా అనుకున్నదేమో అన్నది లక్ష్మి. సుబ్బన్న గురించి ఆవిడ నాకు అలాగే చెప్పింది, నేను నమ్మలేదు అన్నాడు రామన్న. గౌరికి నా మాట కన్నా తన మాట మీదే గురి ఎక్కువట. మంగమ్మ చెబితే గౌరి నన్ను చీపురు కట్టతో కొట్టమన్నా కొడుతుందట. మంగమ్మ ఇలా అన్నట్టు గౌరికి తెలిస్తే మంగమ్మనే చీపురు కట్టతో కొట్టడానికి పోతుంది అన్నది లక్ష్మి. తాను చెబితే నా తమ్ముడు నన్ను జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడుస్తాడు అన్నది ఆ మంగమ్మ. ఈ మాట ఏనాడైనా వాడి చెవిన పడిందో వాడు దాన్నే జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడ్చుకు వస్తాడు అన్నాడు రామన్న. ఇలా భార్యాభర్తలు చాలాసేపు మాట్లాడుకున్నారు. కొంతసేపు అయ్యాక వాళ్ళు యువతలకి వచ్చి చూస్తే గౌరీ సుబ్బన్న ఇద్దరూ లేరు. వీధిలో ఏదో కలకలం అయింది. భార్యాభర్తలు వీధిలోకి వచ్చి ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. అప్పటికే చాలామంది పోగై ఆ దృశ్యాన్ని చూసి వినోదిస్తున్నారు. సుబ్బన్న మంగమ్మను జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడ్చుకు వచ్చాడు. గౌరీ ఆమె వీపు మీద చీపురు కట్టతో కొడుతున్నది. రామన్న చటుక్కున వెళ్ళి గౌరిని సుబ్బన్నను చెరకు చేతో ఇంట్లోకి లాక్కు వచ్చాడు. ఆ మర్నాడే మంగమ్మ ఆమె భర్త తమ ఇల్లు అమ్ముకుని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే కలిసిమెలిసి ఆప్యాయంగా ఉండే కుటుంబానికి ఎదురుగా మంగమ్మ ఉండలేదు. మంగమ్మ పీడ వదిలిన తర్వాత గౌరీ, సుబ్బన్న, రామన్న, లక్ష్మి నలుగురు చాలా కాలం హాయిగా ఉన్నారు. కథ సమాప్తం.